గీత కార్మికుల హక్కులకు రక్షణ కల్పించింది కాంగ్రెస్ పార్టీనని, ఈత చెట్ల పెంపకానికి తన సహకారం అందిస్తానని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మంగళవారం Jagityal గౌడ సంఘం సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గీత కార్మికులు సహకార సంఘాల ఏర్పాటు చేసుకున్నామని, ప్రభుత్వ భూములు భూమి కొనుగోలు పథకం కింద భూమి కొనుగోలు చేసి కనీసం 50% రాయితీ కింద గీత కార్మికులకు భూమి కేటాయించాలని రేవంత్ రెడ్డి ద్వారా తమకు అందజేయాలని వారు విజ్ఞప్తి చేశారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గీత కార్మిక వృత్తిలో దళారీ వ్యవస్థను తొలగించి వేలం పద్ధతి రద్దు చేసి గీచే వాడిదే చెట్టు అని కాంగ్రెస్ ప్రభుత్వం గీతా కార్మికుల హక్కుల రక్షణకు కల్పించిందని ఆయన గుర్తు చేశారు. బెల్ట్ షాపులతో ప్రజల ఆరోగ్యం దెబ్బతినడంతో పాటు గీతా కార్మికుల ఉపాధికి గండి పడుతోందని, ఈత వనాల పెంపకానికి సహకారం అందిస్తామని, గీతా కార్మికుల ఉపాధికి రక్షణ కల్పిస్తామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ సందర్భంగా వారికి భరోసా ఇచ్చారు.
సహకార సంఘం సోదరులందరూ కూడా ఏదైతుందో ఈరోజు ఏకాభిప్రాయంతో రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడం ముందుకు రావటం నిజంగా అభినందనీయం, హర్షించదగ్గ విషయం అని చెప్పి అంటున్నాను. అంటే గీతా కార్మికులతో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం ఈనాటిది కాదు. నేను వాస్తవం చెప్పాలంటే 83లో నేను ప్రజా జీవితంలో మొదటిసారిగా బాధ్యత నిర్వర్తించింది ఆబ్కారీ శాఖ. ఆనాడు గీచేవాడిది చెట్టు అనే ఒక భావనతో ఏదైతుందో పూర్తి స్థాయిలో గీత వృత్తిపై హక్కు కల్పింపచేయడం జరిగిందని చెప్పంటున్నాను. అంటే ఇప్పటికీ అంటే ఏ ప్రభుత్వం అయినా పనిచేయాలి, అది పెద్ద నేను చేసింది గొప్ప అని చెప్పడం కాదు. అంటే వాస్తవం చెప్పాలంటే ఇవాళ వృత్తుల గురించి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు నా చిన్నప్పుడు నాకు తెలిసే మన కళ్ళు దుకాణాలన్నీ అర్రాస్ అవుతుండే, ఇవి రాజగౌడ కెరక అర్రాస్ అవుతే ఏదైతుందో దాన్ని మేము పెట్టుబడిదారులు తీసుకొని మునాఫాతో ఏదైతే గీతా కార్మికులకు ఇచ్చేవాళ్ళే. అంటే ఈ మధ్య దళారీ వ్యవస్థను వేలం పద్ధతిని రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. ఎవరి వృత్తి మీద వాళ్ళకి ఆధిపత్యం ఉండే విధంగా ఏదైతుందో వేలం పద్ధతి రద్దు చేసి గీచేవాడికే చెట్టు పథకాన్ని అమలుకు తెచ్చి ఇవాళ మీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి సహకార సంఘాలకు ఏదైతుందో ఈ కళ్ళ దుకాణాలు అప్పగింపజేయడం జరిగింది. అంతేకా చెప్పంటారు, ఇవాళ కూడా మీరు గమనించండి, ఇప్పుడు తాటి చెట్టు కానీ ఈత చెట్టు కానీ ఎవరి భూమిలో ఉన్న పట్టా దాన్ని ముట్టే అధికారం ఆ రైతుకు లేదే. నేను ఒక రైతును, నేను రైతు బిడ్డను, నా పట్టా భూమిలో తాటి చెట్టు ఉంటుంది, ఈత చెట్టు ఉంటుంది, కానీ దాన్ని కొట్టే అధికారం నాకు లేదు, అధికారం లేదు. జంగ్లాత్ ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే టేకు చెట్టు కొట్టాలంటే అనుమతి తీసుకొని కొట్టాలి. తాటి చెట్టు కానీ ఈత చెట్టు కానీ ముట్టాలని చెప్పంటే జిల్లా కలెక్టర్ అనుమతితోని, అక్కడి సహకార సంఘం యొక్క అనుమతితోని మాత్రమే దీన్ని ముట్టొచ్చు అని చెప్పి అంటున్నా. అంత పటిష్టంగా చట్టాన్ని రూపొందించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. ప్రభుత్వ భూమిలో కాదు నాయన, ప్రైవేట్ భూములలో కూడా, పట్టా భూములలో కూడా చెట్లు ఉండబోతున్నాయని చెప్పంటున్నాను నేను. రైతులు కొద్దిమంది అంటే ఇదేం చట్టం రానియాక, నా భూమి, నా పొలం ఒడ్డుకున్నది, నా పొలం నీడ కొడుతున్నది, రాంగ పొంగ చెట్టు గీతకు వచ్చినప్పుడు అలా తొక్కుడు పడుతున్నది అంటారా రైతులు. అయినా కానీ చెట్టును ముట్టే అధికారం రైతుకు లేకుండా చట్టం రూపొందించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్ప. గ్రామం ప్రభుత్వ భూమి అక్కడ అందుబాటులో ఉంటే ఒక 5 ఎకరాలు ఈత వనము, తాటి వనం పెంచుకోవడానికి ఇచ్చే విధంగా చట్టం ఏర్పాటు చేశాం. ఇప్పుడు చాలా గ్రామాలలో ఏదైతుందో ఉన్న కాడికి సదుపాయం కల్పించారు. ఆనాడు Jagtial సొసైటీ కూడా నేను 5 ఎకరాల భూమి ఇప్పించాను. అప్పుడు అవకాశం ఉండే. ఇవాళ ప్రభుత్వ భూములు లేకుంటే అయిపోయినాయి. నేను ప్రభుత్వాన్ని సూచన చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను నేను, ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోవడంతో ఇవాళ ప్రభుత్వ పరంగా భూములు కల్పించలేకపోతున్నాం మనం. కానీ భూ కొనుగోలు పథకం క్రింద, భూమి కొనుగోలు పథకం క్రింద ఏదైతుందో 5 ఎకరాల భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి కనీసం ఒక 50% రాయితీ కల్పించి ఇవాళ భూమి కొనడానికి ఏదైతుందో 1 కోటి రూపాయలు పెట్టుబడి తనకు ఇవ్వాలి, నీకు 25 లక్షల బ్యాంకుల సహకారం కల్పించాలి. అది మనం దాన్ని తీర్చుకునేటట్టు చెట్లు ఇవ్వాలి, ఈత చెట్టు వనం పెంచడానికి దాన్ని డ్రిప్ సిస్టమ్ పెట్టాలి. 5 ఏళ్ళ ఈత చెట్టు పెరుగుతుంది, 5 ఏళ్ళ ఈత చెట్టు పెరుగుతుంది అని చెప్పంటునే. ప్రభుత్వానికి మద్యం అనేది ఆదాయ మార్గం కాదు, ఆదాయ మార్గంగా చూడకూడదు అని చెప్పంటున్నాను నేను. ఇలా గ్రామాలలో విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి ఈ బెల్ట్ షాపులతో ఏదైతుందో అది ప్రజల ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుందని చెప్పి అంటున్నా. ప్రజల ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది. వాడు ఎంత సంపాదించిన ఏదైతుందో పొద్దుకి వరకల్లా దాని చారానన్నా ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నా. అదే కళ్ళు అయినట్టయితే ఆరోగ్యం చెడిపోదు, ఆరోగ్యానికి భాగం వాటిల్లది. పెట్టుబడి కూడా ఏదైతుందో నీకు మా వైన్ విస్కీ బ్రాండ్ తాగాలంటే ఒక 300-400 ఖర్చు వస్తుంది. ఇది నువ్వు 50 రూపాయలు రోడ్డు ఎక్కుతావు. ఆ విధంగా ప్రోత్సహించాలని చెప్పి అంటున్నాను నేను. తప్పకుండా ఇవాళ Jagtial గీతా కార్మికులకు నా వంతు బాధ్యత చెప్పంటున్నాను. నేను మీకు అండగా నిలబడతా. గతంలో కల్పించిన ప్రభుత్వ భూమి కావాల్సిన నీటి సదుపాయం కల్పిస్తా అని చెప్పంట. నీటి సదుపాయం కల్పింపజేసి దానికి ఏ విధంగా వనం పెంచాలి, వనం పెంచే విధంగా మీకు తోడుంటా అని చెప్పి అంటున్నా. ఇతరత్రా కూడా మీరు ఒక Jagtial పట్టణానికి పరిమితం కాదు, మీరు ఎక్కడైనా కానీ చెప్పండి, Jagtial జిల్లా కానీ మీకు ఉన్నటువంటి అక్కడ ఎక్కడైనా కానీ చెప్పంటున్నాయి. మీకు ఈత వనం పెంచాలని కావాల్సిన భూ సదుపాయాన్ని కల్పించే ఒక బాధ్యత నాదే చెప్పండి. ఇవాళ మీరందరూ ఏదైతుందో మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడానికి ముందుకు రావటం నిజంగా నాకు చాలా సంతోషమైందని చెప్పంటున్నా. ఇవాళ మీరు నాకు అందించేటువంటి యొక్క ఈ మద్దతుకు నేను నా జీవితకాలం మీకు రుణపడి ఉంటానని చెప్పని మనం చేస్తున్నాను.
Thank you అన్న. అందరితో మాట్లాడు, ఇక్కడికి వచ్చిన కాదు రానోళ్ళు కూడా ఎందుకు రాలేదని మందలి. ఏ పర్లేదు, తప్పలేదు. రావచ్చే వాళ్ళు. Thank you Rama, thank you. ఇప్పుడు మా ఆపుతారు ఎలక్షన్లు కాబట్టి మా ఆపుతాడు మా చెప్పి.